బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి ముందు నేను ఒక సామాన్య వ్యక్తిలాగానే వస్తున్నాను, సామాన్యుడిలాగానే ఉంటాను. నాకు ఏదైనా నేను వెళ్తుంటే వెహికల్ని ఎక్కడంటే అక్కడ ట్రాఫిక్ చేయకూడదు, ఇబ్బంది పెట్టొద్దు జనాల్ని, సామాన్యులాగానే ట్రీట్ చేయండి, మహా అయితే 1-2 నిమిషాలు ఇది చేయండి అనని ఇచ్చాడు. ప్రమాణ స్వీకారం రోజు కాదు, ప్రమాణ స్వీకారం ముందు రోజు మేము గుంటూరు వెళ్ళాము. గుంటూరు విజయవాడ దాకా. గుంటూరు ఏదైతే ప్రమాణ స్వీకారానికి కనీసం 50-60 కిలోమీటర్లు యువతలే ట్రాఫిక్ ఆంక్షలు, అసలు మొత్తం లారీలు మొత్తం ఆపేసి టోల్ గేట్ల దగ్గర పిచ్చ ట్రాఫిక్ క్రియేట్ చేశారు. పైపెచ్చు అది కాకుండా ఏదైతే ప్రమాణ స్వీకారం రోజు కానీ, ప్రమాణ స్వీకారం రోజు విజయవాడ గుంటూరు ప్రజలు నరకం అంటే నరకం అనిపించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే సామాన్య ప్రజలు విజయవాడ గుంటూరు తిరిగి వెళ్ళొచ్చేవాళ్ళు ఈ టోల్ గేట్ల దగ్గర మామూలు నరకం అంటే మామూలు కాదు. భారీగా అంటే వాళ్ళు సొంత మీడియానే ఒప్పుకున్నారు, ఇది పోలీసుల వైఫల్యము, పోలీసుల వల్ల ఎంత ట్రాఫిక్ ఇబ్బంది అయిందని. అయితే కారణం ఏంటంటే ఈ టోల్ గేట్ల దగ్గర ఏదైతే టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది టోల్ గేట్ కట్టం, మేము టోల్ గేట్లు కట్టకుండానే మేము వెళ్ళిపోతాం, మేము ఎందుకు కట్టాలనే విధంగా దౌర్జన్యాలు చేసి వెనక కనీసం వందల వెహికల్ ట్రాఫిక్ ఆగిపోయే విధంగా తయారైంది. పైపెచ్చు ఈ వెహికల్ని పక్కకు తీసుకుని స్వామి మేము వెళ్ళిపోతాం అన్నా కానీ అట్టనుకుంటాం, మాది క్లియర్ అయిన తర్వాతనే మీరు వెళ్ళాలనే విధంగా దౌర్జన్యాలకు దిగి ఫుల్ ట్రాఫిక్ జామ్ చేసి మామూలు సామాన్య ప్రజలకి ఎంత ఇబ్బంది పెట్టారంటే అంత ఇబ్బంది పెట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రమాణ స్వీకారానికి ముందేమో ఒక మామూలు ప్రమాణ స్వీకారం రోజు ఎంత ఇబ్బందులు గురయ్యారంటే అంత ఇబ్బందులు గురయ్యారని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క విషయమే కాదు, ఏదైతే బాబు గారు గెలిచారని అప్పటి నుంచి చూడండి రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారంటే ఎంత ఇబ్బందులు పెట్టారంటే ఒకసారి మీరే ఆలోచించండి. అక్కడ టీడీపీ కార్యకర్తలు దౌర్జన్యాలు దాడులకి రాష్ట్రమంతా అతలాకుతమైపోయింది. మళ్ళీ పైపెచ్చు అదే కాక ప్రమాణ స్వీకారం రోజు అసలు మామూలు కాదు, విజయవాడ సిటీలో కానీ అసలు ఎన్ని యాక్షన్లు పెట్టారంటే ఎటు పోవాలని అర్థం కాక ఒక పక్క ట్రాఫిక్ జాములు, ఒక పక్క కార్యకర్తలు ఇబ్బందులు పెట్టడము మామూలు కాదు. ప్రమాణ స్వీకారం ముందు నుంచి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత కానీ రాష్ట్ర ప్రజలు నరకాన్ని చూశారనుకోవచ్చు. మొత్తానికి బాబు గారు టీడీపీ పరిపాలన అటర్ ఫ్లాప్గా కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ముందు ముందు ఎలా ఉంటుందో చెప్పలేం కానీ మా బాబు గారు చెప్పే మాటలకి ఇది జరుగుతున్న పరిమాణాలకి అసలు ఈ పొంతనే లేకుండా పోయిందనే చెప్పొచ్చు.